వెనకటికి ఎవరో ఒక ఆయన పాప ధనం పట్టుకుని అరణ్యంలో వెళ్ళిపోతుంటే ముగ్గురు దొంగలు వచ్చి ఆయన్ని పట్టుకుని చేతులు కాళ్ళు కట్టేసి ఆ ఉన్న ధనం అంతా దోచుకుని వెళ్ళిపోతున్నారు ఒకడన్నాడు వెళ్ళి వదిలేస్తే ఎవరికన్నా చెప్తాడు ఎందుకు వచ్చింది ముక్కు నూరు మూసేస్తే ఊపిరిపోతుంది గొడవ వదిలిపోతుంది సాక్ష్యం ఉండదు చంపేద్దాం అన్నాడు రెండో వాడు అన్నాడు బొత్తిగా చంపేయడం ఎందుకులే కాళ్ళు చేతులు కట్టేద్దాం అందు వెనక్కి విరిచి కట్టేద్దాం కాళ్ళు చేతులు కలిపి అంగుళం కదలలేడు ఏ పులో వచ్చి తినేస్తుంది మనం ఎక్కడ చంపాము పులి చంపేసి గొడవ ఉండదు అన్నాడు మూడో వాడు అన్నాడు అలా ఎందుకు బొత్తిగా పాప ఆయన ధనం కూడా బుచ్చేసుకున్నాం కదా వదిలేస్తే వచ్చే నష్టం ఏంటి ఇప్పటికే అంత భయపడిపోయాడు ఆయన ఏం చేస్తాడు అన్నాడు అంటే ఆఖరికి మూడో ఆయన మాట నెగ్గదు సత్తగుణం మాట ఎప్పుడూ నెగ్గదు అసలు కాబట్టి ఎప్పుడో ఒకసారి నెగితే అదృష్టం అప్పుడే గుళ్ళో వెళ్ళాడని గుర్తు ఇంతలో రజోగుణం తమో గుణం ఫోన్ రూపంలో వచ్చేస్తాయి అది వేరే విషయం అనుకోండి కాబట్టి ఇప్పుడు వీళ్ళు కాళ్ళు చేతులు వెనక్కి విరిచి కట్టేసి వెళ్ళిపోయారు ముగ్గురు డబ్బు పనిచేసుకున్నారు ఎవరి మన వాళ్ళు వెళ్ళిపోతుంటే ఈ మూడో మాట చెప్పిన ఆయన మళ్ళీ వెనక్కి వచ్చాడు అయ్యో పాపం బొత్తిగా నేను ఇలా కట్టేశాయ్యా నీ డబ్బంతా పంచ చేసుకున్నా ఏమనుకోకు కట్టిప్పేస్తాను